నేను ఇంటరప్ట్ చేస్తున్నందుకు క్షమించండి మూర్తిరాజు గారు.
సార్.
ఒకవేళ ఫాలోయర్స్ ఉంటే ఉండవచ్చు, కానీ ఆ ఫాలోయర్స్ నిజంగా ఫాలోయర్స్ అయితే వాళ్ళకి ఒక చిన్న సవినమయ సవినయమైనటువంటి నా మనవి ఏంటంటే, నా ఫాలోయర్స్కే, you are not suppose to follow Prakash, you are suppose to follow Jesus Christ. ఇదొక్కటే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అందుకు నేను అర్హుణ్ణి కాదు. ప్రభు ఒక్కడే అనుసరించడానికి, గురువుగా పూజించడానికి అర్హుడు. కాబట్టి నాకు శిష్యులుగా సర్వ సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించి శిష్యులుగా చేయమన్నప్పుడు ప్రభు ఉద్దేశం ఏంటంటే ఆయనకు శిష్యుల్ని చేయమని, మనకి శిష్యుల్ని తయారు చేసుకోమని కాదు. సో నేను నా ఫాలోయర్స్కే కాదు, మిగిలిన ఫాలోయర్స్ కూడా నేను చెప్పేది ఏమిటంటే, దయచేసి మీరు మనుషుల్ని ఫాలో అవ్వకండి, ప్రభువుని మాత్రమే ఫాలో అవ్వండి. అభిమానించండి, అంతవరకు పర్లేదు. అభిమానం వెర్రితలలు వేస్తే ఆరాధనగా మారుతుంది, వ్యక్తి పూజగా మారుతుంది. అది భయంకరమైన విగ్రహారాధన. విగ్రహారాధనని దేవుడు వ్యభిచారంతో పోల్చాడు. అంచేత దైవజనుల్ని పూజించడము అన్యులు విగ్రహాలని పూజించిన దాంతో సమానం, వ్యభిచారంతో సమానం. అంచేత దైవజనుల్ని గౌరవించండి, పూజించకండి. There is a big difference. ఆ లైన్ గీసుకోవడం ఈ ఫాలోయర్స్, సో కాల్డ్ ఫాలోయర్స్ అందరికీ రావాలి. నేను గమనిస్తుంది ఏంటంటే, ఈ యూట్యూబుల్లో వీటిల్లో ట్రాలింగ్స్ చూస్తున్నప్పుడు క్రిస్టియన్ యువత చేసే ట్రాలింగ్స్ బూతులు కనపడుతున్నాయి ఈ రోజున, అసభ్య పదజాలం కనపడుతుంది, సంస్కారం వదిలేస్తున్నారు మీరు ట్రాలింగ్ చేసేటప్పుడు. Don't do that. ఎందుకంటే మీరు ప్రభువుని రిప్రజెంట్ చేస్తున్నారు.
ఎస్.
అది మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళతో ట్రోలింగ్ చేసినా, లేకపోతే మీ అభిమాన హీరో ఏ కుమారో కిషోర్నో ఏ ప్రకాష్ అన్ననో మీరు డిఫెండ్ చేసేటప్పుడు కూడా మీ సంస్కారాన్ని మీరు దాటకూడదు, మీ గీతను మీరు దాటకూడదు. అది చాలా ప్రాముఖ్యమైంది. ప్రభువుకి మాత్రమే మహిమ చెందాలి, ప్రభువుకి మాత్రమే ఘనత చెందాలి. ఏ వ్యక్తిని మనం పూజించడానికి వీల్లేని పని అన్నమాట. కాబట్టి నేను మీకు సవినయంగా మనవి చేసేది ఏంటంటే, ముఖ్యంగా నేటి యువతరానికి, సివైఎఫ్లో ఉన్నాము, ఇది ఒక యూత్ ఫెలోషిప్, ఇది అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి యూత్ ఫెలోషిప్. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువుని ఆరాధించండి, దైవజనుల్ని గౌరవించండి, అంతే. ఆ గౌరవాన్ని మించి వెళ్ళకండి. దైవజనులు కూడా నేను సవినయంగా కోరుకునేది ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా అలాగా అతిగా గౌరవిస్తుంటే ఖండించండి, పబ్బం గడుపుకోకండి, ఆ పైన కూర్చోకండి, స్తుతుల సింహాసనం పైన కూర్చోవద్దు. స్తుతుల సింహాసనం పైన ఆసీనుడు అవ్వాల్సింది ఆయన ఒక్కడే. దయచేసి గమనించండి. ఎందుకంటే హేరోదు రాజు పాపం ఏం చేయలేదు, అతను బర్త్డే జరుపుకున్నాడు అంతే. మనలాంటి దైవజనుడు కూడా కాదు అతనికి, అతనికి అంత ధర్మశాస్త్రం కూడా రాదు.
అతను బర్త్డేకి ఒక స్పీచ్ ఇచ్చాడు అతను. బహుశా మన మూర్తిరాజు గారి లాగా ఆసువుగా మాట్లాడతాడు ఆయన. ఆ స్పీచ్ చూసి పడిపోయారు చుట్టూ ఉన్న జనం. కరతాళ ధ్వనులతో మిన్ను మిన్నంటింది. వాళ్ళు ఏమన్నారంటే ప్రజలు, దేవుడు మాట్లాడాడు, మనుషులు మాట్లాడలేదు, దేవుడి స్వరమే అన్నారు అంతే. పాపం హేరోదు తప్పు, హేరోదు తప్పు ఏంటండి? హేరోదు పురుగులు పడి చచ్చిపోయాడు అక్కడే. ఇది కొత్త నిబంధనలో జరిగిందండి, పాత నిబంధనలో కాదు. కొత్త నిబంధన కాలంలో ప్రభు ఆరోహణం అయిపోయిన తర్వాత, పరిశుద్ధాత్మ ఇచ్చిన తర్వాత జరిగిన విషయం ఇది. సో గమనించండి, ఏంటి హేరోదు తప్పు? ఖండించలేదు తన అనుచరుల్ని, తన భజన పరుల్ని, తనని పొగిడిన వారిని, తనని దేవుడితో సమానంగా చేసిన వారిని ఖండించలేదు అతను అంతే. గమనించండి, దైవజనులు ఖండించకపోతే దేవుడు is an respecter of nobody, ఆయనకి పార్షియాలిటీ ఉండదు. గమనించండి, దైవజనులైనా ఒకటే. మోషే ఏం తప్పు చేశాడండి? ఇశ్రాయేలీల మీద కోపంతో బండను కొట్టాడు అంతే, శిక్ష విధించాడు. నేను ఈ మాట ఒక మాట చెప్తున్నాను మూర్తిరాజుకి మళ్ళీ మైక్ ఇవ్వకముందు. ఫాలోయర్స్ కంటే శిక్ష కానీ విధించడం మొదలెడితే దేవుడు, బైబిల్ దేవుడు, దైవజనులకి శిక్ష ఎక్కువ. గమనించండి, ఎందుకంటే దైవజనులకి ఎక్కువ తెలుసు, ఫాలోయర్స్కి తక్కువ తెలుసు. ఎక్కువ తెలిసిన వాడికి ఎక్కువ దెబ్బలు అని చెప్పాడా? చెప్పాడా? మనకే చెప్పాడు, ఇంక్లూడింగ్ మీ. సో ఖండించండి. మిమ్మల్ని ఎవరైనా అతిగా పూజిస్తూ ఉంటే, అతిగా అభిమానిస్తుంటే, అతిగా గౌరవిస్తుంటే, మీకు అందలం ఎక్కిస్తుంటే మిమ్మల్ని దయచేసి ఆన్ the spot ఖండించండి. ప్రైవేట్గా ఖండించండి, పబ్లిక్గా ఖండించండి. ఖండించకపోతే ప్రభు చేతిలో ఖండన అయిపోతాం. జాగ్రత్త.
యేసు ప్రభు కూడా చాలా మంది ఫాలోవర్స్ ఉండేవారు కదన్నా, మరి యేసు ప్రభు కూడా ఇలా భయపడ్డాడా?
యేసుక్రీస్తు వారుకి ఒక కోణమే లేదు. ఆయన కేవలం మానవుడు కాదు, ఆయన దైవ మానవుడు.
ఓకే, దైవమానవుడు.
మనం దైవ సేవకులం.
Okay,
That's a big difference. యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే ఫాలో మీ అన్నాడు.
ఎస్,
మనం అలా అనడానికి వీల్లేదు, ఫాలో క్రైస్ట్ అనాలి మనం.
ఓకే, వండర్ఫుల్.
అందుకని యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయేటప్పుడు ఏమన్నారు శిష్యులతోటి? గురువులని పిలువబడకండి, నేను ఒక్కడినే గురువును అన్నాడు.
గురువు.
ఏమిటి గురువు అంటే? అక్కడ అర్థం ఏమిటి? ఇదిగో ఈరోజు గురు మండలం ఏర్పడింది కదా మనకి. ప్యారిష్ అంటే ఏంటి? గురు మండలం.
ఎస్,
చూసారా, ఈ గురువుల మండలం ఒకటి ఏర్పడింది. ఈ గురువులు లేరు అసలు. ఈ పైన నుంచున్నటువంటి ప్రకాష్ మూర్తిరాజు గారు మీరు ఒకటే. ఇక్కడ కూర్చున్న చాలా మంది గురువులు ఉన్నారు కదా, ఇప్పుడంతా లీడర్స్ కదా ఇవి కూర్చున్నారు ఇక్కడ. ఆ లీడర్స్ అంతా లీడర్స్ సామాన్యటువంటి సామాన్య విశ్వాసులు ఒకటే. అందుకని ఏమంటున్నాడు పేతురు పత్రిక రాస్తూ రెండవ పత్రికలో, మా వలనే అమూల్యమైన విశ్వాసము గల వారికి శుభమని చెప్పి వ్రాయినది. మా వలనే.
సో అంచేత విశ్వాసి, the so called గురువు is on the same platform. పాత్ర వేరే అంతే. ఆయనది వినే పాత్ర, మాది బోధించే పాత్ర, చెప్పే పాత్ర. ఇది విర్రవీగడానికి కాదు, ఇది ప్రభువుని ప్రకటించడానికి మాత్రమే. అంచేత ప్రభు యేసుక్రీస్తు వారు వేరు, మనం వేరు. అయితే అంతటి యేసుక్రీస్తు ఏం చేశాడు? శిష్యుల పాదాలు కడిగాడు.
కడిగాడు.
ఏమన్నాడు? నేను ప్రభువునే ఉండి ఈ పని మీకు చేస్తే మరి మీరు ఈరోజు ఈరోజు ఏం చేస్తున్నారు గురువులు?
ఇప్పుడు వాళ్ళు ఫాలోవర్స్ పడుతున్నారు.
పాదాలు కడిగించుకుంటున్నారు. అంటే అలంకారయుక్తంగా మాట్లాడుతున్నాను. సో అది వద్దు అని అంటున్నాను. ఇది కష్టంగా ఉంటుంది, చాలా మందికి చెప్పినప్పుడు ఇది కష్టంగా ఉంటుంది. కానీ బైబిలుకి అంటే మొహమాటం ఉండదు, సత్యానికి మొహమాటం ఉండదు.
ప్రకాశానికి కూడా మొహం ఉండదు.
చెప్పాలి, ఎందుకంటే చెప్పకపోతే ప్రభు నన్ను అడుగుతాడు.